Hi friends, welcome to my channel Raji Royal. దోశలమ్మ దోశలు. నాన్నకి నాలుగు, అమ్మకి మూడు, అక్కకి రెండు, నాకు ఒకటి అన్న విధంగా ఇక్కడైతే దోశలు రెడీ చేస్తున్నాను అనమాట. నాకైతే మూడు, నా బిడ్డకి ఒకటి, మా నాన్నమ్మకి ఒకటి, మొత్తం ఐదు దోశలు అయితే వేస్తున్నాను. నా బిడ్డకి మా నాన్నమ్మకి అయితే వాళ్ళు ఆనియన్ తినలేరు కాబట్టి సాదా దోశలు అయితే వేసి చట్నీ వేసి ఇచ్చేసాను. ఇక్కడైతే ఆనియన్ దోశ కోసం నేనైతే ఆనియన్ అయితే కట్ చేసుకుంటున్నా. మీలో ఎంతమందికి ఇష్టం ఆనియన్ దోశ కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. ఇంకా దీంట్లోకి రెడ్ చట్నీ ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది. కానీ రెడ్ చట్నీ అయితే చేయలేదు, నార్మల్ పల్లీ చట్నీనే చేశాను. ఆనియన్ అయితే ఇట్లా ఇట్లా సన్నగా కోసుకోవాలన్నమాట. ఇంతకుముందు అయితే ఒక దోశ నా బిడ్డకి ఇచ్చాను. ఈ దోశ అయితే మా నాన్నమ్మ కోసం వేస్తున్నాను అనమాట. ఎక్కువ కాలిపింది అనుకోండి మెత్తగా ఉండదు, లైట్గా దోర దోరగా కాలిస్తే మెత్తగా ఉంటుంది ఆమె తినడానికి. అందుకని ఆ దోశ అయితే పక్కన పెట్టేశాను మా నాన్నమ్మకి. ఇదైతే ఆనియన్ దోశకి పెనం పెనం మీద పిండి దోశ పిండి వేసుకోవాలి. అది ఎక్కువ కాలకు ముందుగానే ఆనియన్ వేసి దానికి అతుక్కుంటాయి దోశలో, లేకపోతే దోశ సపరేట్గా ఆనియన్ సపరేట్గా విడిపోతాయి అన్నమాట. ముందుగానే వేసి బాగా దోశ కాలకు ముందుగానే వేస్తే దానికి అతుక్కుపోతాయి బాగా, లేకపోతే అటు విడిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఆనియన్ దోశ అయితే రెడీ అయిపోయింది. నేనైతే మూడు దోశలు వేసుకున్నాను, ఆనియన్ రెండు, సాదా ఒకటి. దోశల్లోనే ఎన్నో రకాల దోశలు ఉన్నాయి కదా, మసాలా దోశ, పల్లీ చట్నీ దోశ, రెడ్ చట్నీ, కారం దోశ, ఎగ్ దోశ, ఎన్ని దోశలు వేసుకోవచ్చు కదా దోశల్లో. ఇక్కడ దోశలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. నా కొడుకు అయితే ఆల్రెడీ తింటా ఉన్నాడు చూడండి, సూపర్ సూపర్ అని చెప్తాడు వాడు, దోశ బాగున్నదని చెప్పి. కాకపోతే ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో టీవీ పెట్టినాను, ఆ మ్యూజిక్ వస్తుంది, బాహుబలి సినిమాలో ఆ సాంగ్ వస్తుంది, అందుకని చెప్పి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. అదో అక్కడైతే మా నాన్నమ్మ కూర్చోన్నది. ఇంకా మా నాన్నమ్మకైతే చ దోశ చట్నీ ఇచ్చేద్దాం పదండి, ఆమె అయితే తింటా ఉంటుంది. తర్వాత మనం మన మూడు దోశలు తినేద్దాం.